అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. నిన్న మంగళవారం రోజున మా ఊరిలో కృష్ణాష్టమి వేడుకలు జరిపిండ్రు. ఈ విధంగా అక్కడ పెద్ద కర్ర ఉంటుంది, అది పాతేసి దానికి కలబంద జాజు కలిపి పూస్తారు జారడానికి. అది పూసేసిన తర్వాత ఇట్లా ఎక్కి పైన ఉట్టి కొట్టాలి. ఆ ఉట్టిలో కృష్ణుడికి సమ ఇష్టమైన కొన్ని పాలు పెరుగు అట్లా వేసి దాంట్లో కడతారు. మళ్ళా దానిపైన ఎక్కిన వాళ్ళకి గిఫ్ట్ ప్రధానంగా కొన్ని డబ్బులు పెడతారు. పైన మీకు కనబడుతుంది, నేను చూపిస్తాను ఇప్పుడు వస్తుంది చూడండి. పైన ఉట్టి ఎట్లా ఉంటుంది, పైన ఎట్లా కనబడుతుంది అనేది చూస్తుండరు. నేను బయట సౌండ్ వస్తున్నా అక్కడ జరిగిందంతా చూస్తుంటారు, చాలా బాగుంటుంది. అది కలబంద పూసినందుకు చాలా జారుతుంది, ఎక్కిన కొద్ది జారుతుంది. వాళ్ళు పైకి లేపుతారు కర్ర పెట్టి కూడా పిల్లల బాబుని అట్లా జరిపారు. చూడు ఎట్లా అనిపించింది. ఇక పైన కనబడుతుంది కదా బాక్స్లో మొత్తం పైకి ఎక్కిన అబ్బాయి వాటిని పలగొట్టి ఆ ప్రైజ్ ఏందో తీసుకుని రావాలి, అది గిఫ్ట్. చూడు ఎంత బాగుంటుంది, స్కిప్ చేయకండి. మస్తు ఎక్కి చాలామంది పిల్లలు కష్టపడ్డారు, చూస్తుండరు ఎంతమంది పిల్లలు ఉన్నారు, వస్తూ ఉంటారు చూడండి. మన ఛానల్ కొత్త వచ్చే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ మిత్రులను షేర్ చేయండి. మీ అమూల్య అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయండి. చూస్తూ ఉండరు, చాలా బాగుంటుంది.
అరే పండు, అరే పండు, అరే కొట్టు కొట్టు, అరే కొట్టు కొట్టు, వాటర్ కొట్టు. అరే అట్లా కొట్టకరా, అట్లా కొట్టకు.
ఇక్కడ కనబడుతుంది హనుమాన్ దేవాలయం. మా ఊర్లో చిన్న హనుమాన్ దేవాలయం అంటాము, పెద్ద హనుమాన్ దేవాలయం ఉంది, దేవాలయాలు చాలా ఉన్నాయి హనుమంతుడి. అందులో చిన్న చిన్న హనుమాన్ దేవాలయం అంటాము. చాలా కష్టపడతారు పిల్లలు, చూడు రిస్క్ చేయకూడదు, చాలా బాగుంటుంది.
ఏ పడరు జర ఆగే.
ఇంకా మొత్తానికి దగ్గరికి వచ్చేస్తున్నారు. బాక్స్ ఆడుతుంది కదా, అదే ఉట్టి కొట్టడము. ఉట్టిలు అవే. అందులో కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదాలు పెడతారు. అందులో కొట్టేసి బాబు ఎక్కిన బాబు తాగేసేస్తాడు. ఇది చివరిగా పైకి ఎక్కింది, వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇది ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటని కామెంట్ చేయండి. వీడియో తప్ప లైక్ చేసి షేర్ చేయండి. పూర్తి వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.